ఇంకెవరన్నా ఉంటే మాట్లాడండి. గ్రామ సభలో మీకు కావాల్సిన పనులు చెప్పండి, లేకుంటే మీ ఆలోచనలు చెప్పండి, గ్రామాన్ని ఎట్లా బాగు చేస్తాం చెప్పండి. మేధావులు ఎక్కడో ఉండరు, మనలోనే ఉన్నారు మేధావులు. కానీ ఆ మేధోశక్తిని ఉపయోగించుకోవడం మనందరి బాధ్యత. ఆ తమ్ముడికి రా తమ్ముడు, ఏం తమ్ముడు రా, మైక్ తీసుకో, మైక్.
వానపల్లి అందరికీ కూడా నమస్కారం అండి. అలాగే గవర్నర్ ముఖ్యమంత్రి గారు, అలాగే మన ప్రెసిడెంట్ అయిన పల్లి భీమారావు గారు, ఎమ్మెల్యే అయిన సత్యానందరావు గారు, వైస్ ప్రెసిడెంట్ అయిన మన వీరేష్ గారు, అందరికీ కూడా నమస్కారం అండి. మన ఊరికి ముఖ్యంగా కావాల్సింది ఆడబిడ్డలందరికీ కూడా ఒక పని చేయడానికి ఒక ఫ్యాక్టరీ కావాలి సార్. ఎందుకంటే ఇక్కడి నుంచి కండవల్లి వెళ్తున్నారు సార్, ఒక నాలుగైదు గంటల జర్నీ చేయాలి సార్. ఎనిమిది గంటల నుంచునే పని చేస్తారండి కండవిల్లి ఫ్యాక్టరీలో సార్, దూది ఫ్యాక్టరీ సార్. దానివల్ల ఇక్కడ ఆడవాళ్ళందరికీ కూడా
ఓకే ఓకే ఓకే, వద్దు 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 వద్దు, రా రా, వద్దు వద్దు, ఆ పని చేయొద్దు, ఆ పని చేయొద్దు, నిలబడుకో, ఈ పక్క వచ్చి నిలబడు, ఈ పక్కన. ఏ ఉండండి, ఉండే, చెప్పని చెప్పని ఆయన చెప్పని చెప్తామండి.
ఒక నిమిషం సార్, ఆడవాళ్ళందరికీ కూడా సార్ ఊపిరితిత్తుల్లో చాలా కంప్లైంట్ సార్. ఇలా చెప్పడం లేదు కానీ ముసలి వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ ఉన్న అమ్మాయిలు టెన్త్ క్లాస్ చదివిన ఉద్య సరైన ఉద్యోగాలు లేవు సార్. ఉద్యోగాలు లేక కండవల్లి ఫ్యాక్టరీలో నానా ఇబ్బందులు పడుతున్నారు సార్. మా ఊరు ఆడవాళ్ళు కానీ కొత్తపేట వానపల్లి గ్రామ పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ కూడా నరకం అనిపిస్తున్నారు సార్. ఇక్కడ నుంచి మూడు షిఫ్ట్లు సార్. ఎలా అంటే పొద్దున్నే నాలుగు గంటలకు లేచి ఆరు గంటలకు బస్సు ఎక్కాలి సార్. ఆరు గంటలకు వెళ్తే అక్కడికి వెళ్ళేటప్పటికి ఏడు ఎనిమిది అవుతుంది సార్. ఎనిమిది గంటల నుంచి మళ్ళీ తిరిగి వచ్చే వరకు కూడా నుంచునే పని చేయాలి. ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ కూడా అదే పరిస్థితి. అలాగే మా రైతన్నలు సార్, ముఖ్యంగా మా గోదావరి నియోజకవర్గానికి వెన్నుముక్క అయినటువంటి రైతన్నలందరూ కూడా గోదావరి వస్తే నిజంగా ఎంత నాశనం అవుతున్నారంటే ఏ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. YSRCP ప్రభుత్వం మా గోదావరి దగ్గర నుంచి వీడియోలు మీరు చూసారో లేదో తెలియదు సార్, ఇక్కడ వరకు కూడా మునిగిపోయి నరకం అనిపించారు సార్. ఎందుకంటే మాది కిల్లి కొట్టు అక్కడే సార్, ఏడుకొట్ట మీద. మా గోదావరి రైతులందరూ కూడా మా దగ్గరకు వస్తారు కాబట్టి చెప్తున్నాను. అలాగే ఇంకో విషయం, ఇక్కడ ఉన్న ఆటో యూనియన్ సార్, నా ఈ ఆటో యూనియన్ పేషెంట్ సార్, నా పేరు రేజ్ నాయుడు. అలాగే మీరు ముఖ్యంగా ఆడవాళ్ళందరికీ కూడా ఫ్రీ బస్ పెట్టారు సార్, దానికి అభినందన సార్ నిజంగా. ఎందుకంటే మామూలు విషయం కాదు సార్, అది చాలా కోట్లతో కూడుకున్న విషయం. మా ఆడవాళ్ళ అక్క చెల్లెమ్మలు అందరూ కూడా చాలా బాగుండాలని మీరు ఈ పథకం పెట్టారు సార్. అలాగే మా ఆటో యూనియన్ దగ్గర దగ్గర ఒక ఐదు లక్షల మంది సార్ తూర్పుగోదావరి జిల్లాలో ఐదు లక్షల మందికి కూడా మీరు ఏదోలాగా, ఎందుకంటే మామూలుగా ఏదో టెన్త్ ఫెయిల్ అయ్యో లేకపోతే ఏదో చేసో కాదు సార్, ఖచ్చితంగా డిగ్రీ చదువుకున్న వాళ్ళు కూడా ఆటో తోలుకుంటున్నారు సార్. అలాగే ఇక్కడ జరిగిన ఒక ఐదు సంవత్సరాలు మీకు నరకం చూపెడతాను సార్. నిజంగా ఈ ఐదు ఒక్కొక్క నిమిషం ఐదు సంవత్సరాలు నరకం చూపిస్తాను సార్.
ఏ ఉండు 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 చెప్ప చెప్ప చెప్ప
ఐదు సంవత్సరాలు నరకం చూపించారు సార్. ఏమండి, ఇక్కడ ఉన్న Janasena కార్యకర్తలు కానీ, Janasena అభిమానులు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం అభిమానులు కానీ, మీరు చెప్పారు కదా సార్ అక్కడ ఎంతమంది మీద కేసులు ఉన్నాయని. ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర దగ్గర యువత, కాపు యువత కానీ, బీసీ యువత కానీ, ఎస్సీ యువత కానీ, మొత్తం యువత అందరి మీద కూడా చాలా మంది కేసులు ఉన్నాయి సార్. అది గౌరవ సత్యనందర గారికి కానీ, అలాగే వీరేష్ గారికి కానీ అందరికీ తెలుసు సార్. అలాగే ఆ కేసుల దగ్గర నుంచి కూడా మీరు మా వాళ్ళందరినీ కూడా నిరూపించాలని కోరుకుంటున్నాం సార్.
తప్ప తప్పకుండా బా చేద్దాం. కానీ ఇప్పుడు నేను అడిగిందని చెప్పను.
ఇంకో విషయం సార్, పల్లలమ్మకి ఇక్కడ పార్క్ కట్టించాను సార్,
ఒక ఒక సెకండ్. ఏది ఏం పెట్టాలో?
పార్క్ సార్. ఎందుకంటే మా పల్లలమ్మకు ఇంకో పేరు ఉంది సార్, ప్రకృతి మాత అండి. ప్రకృతి మాత ఆవిడకి అక్కడ ఇదంతా కూడా పల్లలమ్మ.
పళ్ళాలమ్మ గారికి కలెక్టర్ ఉండు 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 మటన్ మటన్ ఉండు హరీష్ ఉండు, నువ్వు ఉండు నువ్వు ఉండు నువ్వు ఉండు కాసేపు ఉండు, నువ్వు ఓపిక పట్టు.
అవునండి,
నాకు తెలిసి నాకు ఎట్ ఎట్ హ్యాండిల్ చేయాలి నాకు తెలుసు, ఓపిక పట్టు. కలెక్టర్ గారు ఈ టెంపుల్ అంతా తీసుకొని ఈ టెంపుల్ మొత్తం ల్యాండ్స్ అన్ని కూడా ఇచ్చేసి మంచి పార్కు, ఒక మంచి ఆహ్లాదకరంగా ఊర్లో వాళ్ళు వస్తే కూర్చునే విధంగా, సాయంత్రం అయితే ఇక్కడ అందరూ వచ్చి దేవుని సేవలోనే కాకుండా నేచర్ ప్రకృతి సేవలో తన్మయత్వం ఉండే విధంగా తయారు చేయండి. దానికి ఎంత డబ్బులు కావాలని ఇస్తాం, దానికి వర్కౌట్ చేసి ఇమీడియట్గా శ్రీకారం చుట్టండి. రెండోది, ఎక్కడికి పోయి పనిచేస్తారు మా లేడీస్ అంతా?
కండవిల్లి వెళ్తున్నారు సార్,
ఎక్కడికి?
రావులపాలెం అవతల Kandavilli sir, Kandavilli factory sir, దూది ఫ్యాక్టరీ సార్, దూది ఫ్యాక్టరీ సార్, దూది ఫ్యాక్టరీ అండి, రవలి స్పిన్నర్స్.
ఎక్కడ? ఏ ఫ్యాక్టరీ? స్పిన్నింగ్ మిల్సా?
చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. చాలా మందికి ఊపిరితిత్తులు కంప్లైంట్ ఉంది సార్. అలాగే వచ్చి కూర్చున్నారే కానీ అందరికీ దగ్గు ఆయాసం చాలా ఉంది సార్.
ఇప్పుడు వాళ్ళందరికీ మనం ఏం చేయగలుగుతాం, ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తే ఈ ఊర్లో ఉండే ఆడవాళ్ళందరికీ ఇక్కడనే ఉపాధి కల్పించేదానికి ఏం చేయగలుగుతామో దాన్ని కూడా వర్కౌట్ చేద్దాం. అది కూడా చేసి ఇది ముందుకు తీసుకెళ్దాం. రెండోది, ఆర్టీసీ డ్రైవర్లు కూడా ఆదుకుంటాం తమ్ముడు. మా ఆడబిడ్డలకి ఆర్టీసీ కాదు, ఆటో డ్రైవర్లను ఆదుకుంటాం. ఆడబిడ్డలకి ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చినప్పుడు ఏదైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో, మీరు కూడా చదువుకుని ఉన్నారు, మొన్న మీరు కూడా మాకే ఓట్లు వేశారు, మిమ్మల్ని కూడా ఎట్లా ఆదుకోవాలని ఆదుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నా. తప్పకుండా మీకు న్యాయం చేస్తానని హామీ ఇస్తున్నా. ఒక ఆటో, ఏం చదువుకున్నావు? ఏం చదువుకున్నావు?
నాది ఇంటర్ అయింది సార్, ఆటో అయ్యింది సార్, నాది auto union leader sir, union leader, Vanapalli auto union leader.
Auto union leader, but inter అయింది, సామాజిక స్పృహ ఉంది, అంటే పది మందికి ఏదో మంచి జరగాలని తాపత్రయం ఉంది. మూడు సూచనలు ఇచ్చాడు, మూడు కూడా అందరూ వద్దు వద్దు అంటున్నారు. మా హరీష్ అయితే చాలు చాలు అంటున్నాడు. చాలు చాలు కాదయా, నీకు ఓపిక ఉండాలా, హ్యూమన్ యాంగిల్ ఉండాలా, మీరందరూ లీడర్లు మారాలా, మారి ప్రజలతో మమేకం కావాలి. ఐదు నిమిషాలు లేట్ అయితే కొంపలేం కూలిపోవు, కానీ ప్రజలు చెప్పింది విని ఆ సమస్యను పరిష్కారం చేసే దిశగా మీరు పనిచేయాలి, అడ్మినిస్ట్రేషన్ పనిచేయాలి. మీరే కాకుండా నీ ఆటో ఏంటి తమ్ముడు, ఇప్పుడు నీ ఆటో డీజిల్ ఆటోనా లేకపోతే పెట్రోలా?
Diesel diesel auto sir.
ఇప్పుడు ఏ రోడ్లు అన్ని మంచి రోడ్లు అనేవి
లేదు సార్, ఎక్కడికక్కడ గొతుకులు మీకు తెలియదేమో సార్. మా వా మా సత్యానందరావు గారిని అడగండి సార్.
అన్ని గోతులే. ఇప్పుడు నీ దగ్గర
నేను హాస్పిటల్ తీసుకెళ్ళకుండా డెలివరీ అయిపోతుంది సార్.
ఎలక్ట్రికల్ ఆటో ఇప్పిస్తే నువ్వు దాంతో తక్కువ ఇది చేసుకోగలుగుతావా? పోతుంది ఇప్పుడు, అంటే గోతులు ఎక్కువ ఉంటే.
గోతులు ఎక్కువ ఉంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి సార్ ఎలక్ట్రిక్ ఆటో.
ఇది అయిపోయి మళ్ళీ నీతో మాట్లాడతాను, నీకేం చేయాలో చూస్తాను. ఓకే, నీతి నిజాయితీ సంతోషం. నేను ఆటో ఇస్తానంటే ఆటోమేటిక్గా యాక్సెప్ట్ చేసేవాడు, కానీ లేదు సార్ గోతులు ఎక్కువ ఉంటాయి, ఆటో ఎలక్ట్రికల్ ఆటోకి సమస్యలు వస్తాయి, వద్దులేదు సార్ అని చెప్పే పరిస్థితి వచ్చాడంటే శభాష్, I really appreciate him. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. అలాంటి వాళ్ళు సమాజానికి అవసరం. రామ్మా మైక్. ఇప్పుడు ఈయన మాట్లాడలేడు, ఈయన ఎప్పటి నుంచో ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి ఇది చేశాడు. పాపం ఆయన ఆరోగ్యం బాగాలేదని చెప్పాడు. ఈయన సూర్యనారాయణ వీర పోలిశెట్టి వీర వెంకట వెంకట సూర్య సత్యనారాయణ
వీర వెంకట సత్యనారాయణ.
వీర వెంకట సత్యనారాయణ, ఇక్కడే చల్లపల్లి, ఈ ఊరు కదమ్మా?
ఈ ఊరు కదండి, చల్లపల్లి నుంచి అండి. ఎప్పటి నుంచో మిమ్మల్ని చూడాలని ఆశ.
ఓకే
అమలాపురం దగ్గర చల్లపల్లి, ఉప్పలగుప్తం మండలం.
అన్నా, ఓకే అమ్మా. ఇప్పుడు అతనికి ఇబ్బంది ఉంది, ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాను. ఏం కావాలమ్మా నీకేం కావాలని అడుగుతున్నా?
ఇద్దరు పిల్లలు మాటలు రాని పిల్లలేనండి. ఆయన మాటలు రావండి.
ఇప్పుడు ఏం చేయాలి దానికి?
కుటుంబ పోషకారం ఆయన వల్ల ఆయన ఏమీ చేయలేకపోతున్నారు. దాని మీద మీరే అదే మీరు దాని సహాయంతో ఏమన్నా చేస్తారు.
ఇప్పుడు ఏం కావాలి? అదే ఏం చేస్తే అవుతుంది? ఏం చేయాలి?
మరి మీకు కొంచెం అగలంగా అయితే ఏమన్నా ఇల్లు కూడా పాడైపోయిందండి, ఇల్లు కూడా కట్టుకోవాలి.
ఒక లక్ష రూపాయలు ఇవ్వండి, మళ్ళీ ఐదు నుండి ఇల్లు అవన్నీ కట్టించండి, శాంక్షన్ చేయండి.
లక్ష
నేను చేయమండి, ఇల్లు అవన్నీ శాంక్షన్ చేస్తాం, ఒక లక్ష రూపాయలు ఇస్తాం. ఓకే
ఎప్పుడు మీకే మీకేస్తామండి.
ఓకే అమ్మ తల్లి, thank you. ఇంకెవరన్నా ఏమన్నా చెప్పే పరిస్థితిలో ఉన్నారా? గ్రామానికి ఒక సందేశం, ఒక ఆలోచన? మీరు ఇచ్చిన పిటిషన్లన్నీ కూడా నేను ఎగ్జామిన్ చేస్తున్నా. ప్రతి ఒక్క పిటిషన్కి సమాధానం చెప్తాను. ఫిర్యాదులన్నీ కూడా మీకు ఏవైతే సాధ్యం, రా తమ్ముడు ఇట్రా, ఏ అతను రా, ఏవైతే ఆచరణ సాధ్యమో అన్ని పూర్తి చేస్తాను. ఇంకా తమ్ముడు వచ్చి పైకి వచ్చి మాట్లాడు, పైకి రా, పైకి రా, ఏ పైకి రా, ఇట్రా.
చెప్పు, నువ్వే నువ్వే నువ్వేం చదువు నువ్వేం చదువుకున్నామా
సార్ నా పేరు గండ్రు సతీష్ బాబు సార్. మాకు ఉభయ గోదావరి జిల్లాలో మాకు ఇక్కడ నేను ఇంటర్ చదువుకున్నాను సార్.
చెప్పమ్మా.
మాకు ఓయిస్తే గోదావరి గోదావరి మయంగా మా ఇక్కడ గోదావరి ఉందండి. ఇక్కడ జింకలు చాలా మట్టుకు వందల జింకలు ఉన్నాయండి. మరి గోదావరి వచ్చే సమయంలో ఆ జింకలు కొట్టుకుపోతున్నాయి, కొన్ని ఏమో కుక్కలు తినేస్తున్నాయి. ఆ జింకల్ని పరీక్షించాలని మేము చాలాసార్లు మా యొక్క నేను ఐదు ఛానల్లో పనిచేస్తున్నాను సార్. నేను రిపోర్టర్ కూడా అండి.
ఆ జింకలు ఎక్కడున్నాయి?
ఇక్కడ నారాయణ లంక, కేదార్ లంక అని ఈ ప్రాంతంలోనే సుమారు ఐదు ఆరు వందల జింకలు ఉన్నాయి సార్. కృష్ణ జింకలు అండి, మన జాతి సింహం సార్, జింకలు సార్.
కృష్ణ జింకలు
ఆ జింకలు కొట్టుపోతుందని మా యొక్క ఐదు ఛానల్లో కూడా చాలాసార్లు నేను
కాదు. ఈ కృష్ణ జింకల్ని ప్రొటెక్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఏమైనా ఐడియా ఉందా నీకు?
అంటే నాకైతే లేదు సార్, మీరు దృష్టిలో పెడుతున్నాను సార్. ఆ జింకలు రక్షించి ఇప్పుడు వచ్చే తరానికి అవి చూపిస్తారని.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చూడ ప్రద్యుమ్న, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ప్రద్యుమ్న నీకే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెప్పి కృష్ణ జింకలు ఉన్నాయి ఇక్కడ, అవి ప్రొటెక్ట్ ఐదు ఆరు వందలు ఉన్నాయి, దాన్ని ప్రొటెక్ట్ చేయాలి.
అదే ఐదు ఆరు వందల జింకలు ఉన్నాయి సార్.
అవసరమైతే ఈ ఏరియాలో అవి ప్రొటెక్ట్ చేసి రేపు రాబోయే టూరిజం స్పాట్స్లో ఇంటిగ్రేట్ చేస్తే దాన్ని ఏ విధంగా చేయగలుగుతారో వర్కౌట్ చేయండి.
సార్. ఇంకొక సార్, మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడాలని రాష్ట్ర Telugu రైతు అధికార ప్రతినిధి ఆకుల రామకృష్ణ గారు మేము కూడా చాలా నియోజకవర్గాలు తిరిగి మేము చాలా చేసాం సార్. మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మరి ఆయన కూడా మంచి ఏదైనా ఒక పదవి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ఓకే అమ్మ, ఓకే అమ్మ, నేను చూస్తాను, అన్నీ ఎగ్జామిన్ చేస్తున్నా, న్యాయం చేస్తాం.
మీ యొక్క బెస్ట్.
ఓకే, ఇట్రా తమ్ముడు, ఈ జింకలు చూడండి ఇవి. ఇట్రా మైక్ తీసుకో, ఏం చెప్పు, ఏం చేస్తావు నువ్వు?
నేను కొన్న సార్ ఉన్న సార్ ఉన్న సార్ టెన్త్ సార్ దాగుంది సార్.
ఏం కావాలి నీకు? మోటార్ బైక్ కావాలనా?
మంది కావు సార్, బండి బండి
ఏ ఏం చేస్తావు నువ్వు? ఎక్కడికి పోతావు వేసుకొని?
అదే మీ ఉంచి సీఎం అవ్వని కోరుకున్నా సార్.
రా.
నేను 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 తిరుపతి మొక్కున్నా సార్ మీకోసం సార్.
ఓకే అమ్మా, ఇతనికి స్కూటర్ ఒకటి కొనివ్వండి. ఎట్రా ఏ అది నేను electrical electric scooter electrical E V scooter ఒకటి కొనివ్వండి. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు, తిరుగుతాడు. నీకు ఈవీ స్కూటర్ కొనివ్వమంటాను, ఎలక్ట్రికల్ది. దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు, ఖర్చు కూడా తక్కువ ఉంటుంది. ఇమీడియట్ కొనిస్తాను, రెండు మూడు రోజులు తెప్పిస్తారు. కలెక్టర్ టచ్లో ఉండు. ఓకే, లేపు అవుతుంది. ఓకే, విత్ this ఇట్రా తమ్ముడు, ఇట్రా.
ఏంటి బా, ఏంటి చెప్పు, నువ్వేం చదువుకున్నావు?
Tenth class sir. Tenth class అండి.
Tenth class చదువుతున్నావా? ఎట్లా ఏమా ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అయిపోయింది సార్, అయిపోయింది సార్. ఇప్పుడు ఖాళీ సార్, ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నాను, ఇంట్లో ఇంట్లో కూర్చుంటున్నాను సార్.
ఎందుకు స్కూల్కి పోవడం లేదు? ఇంటర్
టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వెళ్ళలేదు సార్.
ఇంటర్మీడియట్కి ఎందుకు పోలేదు?
అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్.
ఏమా
ఇంకో పరీక్ష ఉంది సార్.
చదువుకోవాలి కదా, పట్టుదల కూడా ఉండాలి నీకు. ఇప్పుడు ఎట్లా అయింది ఇది?
కొత్త కాలనీ జగ్రెడ్డి గారి కాలనీలో మెయిన్ వైర్లు తగిలినాయి సార్. అంటే వేరే వాళ్ళ బిల్డింగు సెంటరింగ్ రేకులు వేస్తున్నారు సార్. కిందకి వేసుకోవాలి సార్ ఆడు రేకుల షెడ్డు. మూరకత్తంగా బిల్డింగ్ కింద లేపాడు సార్ ఆడు. మా బిల్డింగ్ మీద మేకలు అడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్. కరెక్ట్గా ఫోన్ వచ్చింది సార్. ఎత్తి మాట్లాడుతుంటే సప్పమని లాగేసుకుంది సార్ మెయిన్ లైన్. ఇదిగోండి సార్, ఇదంతా ఇది
చాలా బ్యాడ్. సరే, ఇప్పుడు నువ్వు ఆరు వేల రూపాయలు వస్తుందా నీకు?
వస్తుంది సార్.
ఆరు వేలు వస్తాను. ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి?
నాకు బై ఎక్కడికైనా దూరాలు వెళ్ళినప్పుడు మా బ్యాటరీ బండి సార్, నాకు ఏదన్నా చేసుకోవడానికి ఇస్తే sir.
ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి, ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి. సో that నేను ఈవీ స్కూటర్ కొనిమ్మంటాను, నువ్వే ఛార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు, నేను చేయమంటాను.
Yes yes sir
అదే నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో.
yes sir
నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని గమ్మున ఇంట్లో కూర్చోవద్దు.
yes sir
నువ్వు కూడా ఇంటర్మీడియట్ చెయ్యి, చదువుకో, జీవితంలో పైకి రావాలి.
yes yes sir
భగవంతుడు ఏదో మనకి వచ్చింది, ఓసారి కొన్ని సంఘటనలు జరుగుతాయి, జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకొని పైకి రావాలి.
yes sir yes వస్తాను సార్,
వస్తావా? నాకు నమ్మకమేనా? నాకు మాట ఇస్తావా?
మాట ఇస్తున్నాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ కావాలి, బాగా చదువుకోవాలి, నువ్వు పైకి రావాలి.
Yes
నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా, సరేనా?
yes sir.
ఓకే ఓకే అమ్మా. అందరికీ ఇట్రామ్మా, ఇట్రా. ఏ అందరూ రాసివ్వండి, ఆ కాగితాలు రాసేయండి, అన్నీ ఇక్కడ చేయలేం కానీ రాసేయండి. ఏంటమ్మా ఏంటి చెప్పు. ఏ ఏం ఉద్యోగం అమ్మా? అది చేద్దాం, చేద్దాం చేద్దాం. ఏమి ఇమ్మంటాం? ఏ వద్దమ్మా, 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 వద్దమ్మా. పర్లే పర్లే పర్లే, మాట్లాడదు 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 మాట్లాడదు. ఓకే అమ్మా, ఓకే. అందరికీ.